ఎట్లా అనిపించింది manu?
Super.
Hi friends, welcome to Telugu latest all A to Z vlogs.
Hi friends, welcome to Telugu latest all Z blogs.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి manu చెప్తాడు.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే సిద్దిపేటకైతే వచ్చాము, వేములవాడ వెళ్తున్నాము.
మేమైతే కొమరేలికి వచ్చేసి వేములవాడ వెళ్తున్నాం. మధ్యలో ఇక్కడ సిద్దిపేట దగ్గర అయితే కోమటి చెరువు ఉంది కదా, చూద్దామని అయితే వచ్చేసాం. ఇప్పుడు ఇక్కడ అయితే ఏమేమి ఉంటాయని మాకు తెలియదు. ఇప్పుడైతే వెళ్ళి అయితే చూద్దాం. దాన్నే వీడియో షూట్ అయితే చేద్దాం. అవునా మనం?
ఓకే చూడండి,
ఇంకా మన వాళ్ళైతే అందరు అక్కడ ఉన్నారు.
అక్కడనైతే బ్రిడ్జ్ అయితే ఉంది కేబుల్ది.
ఇక్కడైతే కేబుల్ బ్రిడ్జ్ అవుతుంది, ఆ బ్రిడ్జ్ వెనకాల అయితే వెళ్తాం. ఓకే,
చూడండి, అలాంటి బ్రిడ్జ్ అయితే నేను మా డాడీ అయితే ఒకసారి ఎక్కాము.
ఇది వరకు అయితే లక్నవరం దగ్గర ఉన్న బ్రిడ్జ్ అయితే చూసాం, మళ్ళీ ఇక్కడైతే ఉంది సేమ్ అలానే. ఓకే, మన వాళ్ళైతే అందరు వెళ్తున్నారు.
ఫ్రెండ్స్, ఇక్కడనైతే కిందికి దిగేటందుకైతే స్టెప్స్ అయితే పెట్టారు. ఇక్కడనైతే మేము బోట్ అయితే ఎక్కుదాం, స్పీడ్ బోట్ ఉంది.
ఇట్లా అని వాటర్ అక్కడ నుంచి అలానే ఉన్నాయి.
ఇందులో ఈడు బోట్ ఉంది. అయితే బోటింగ్ అయితే పోతాము. చూడండి, అక్కడనైతే మా మామయ్య దగ్గర టికెట్స్ అయితే ఉన్నాయి.
ఇప్పుడు కేబుల్ బ్రిడ్జ్ పై నుండి అటువైపు వెళ్ళేందుకు ఒక్కరికి 20 రూపీస్ టికెట్ మాత్రమే. టికెట్ అయితే తీసుకున్నాం మేము. చూడండి, అక్కనైతే బోట్ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేబుల్ బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాం. కొంచెం భయం అవుతుంది.
మనకట భయం అవుతుందట. ఇప్పుడైతే మనం అయితే అట్లా లాస్ట్కి అయితే వెళ్ళాలి ఈ బ్రిడ్జ్ పై నుంచి. మన వాళ్ళు అయితే అక్కడి నుంచి అయితే వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బోట్స్ ఉన్నాయి.
ఇక్కడైతే పెద్ద పెద్ద బోట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే మేము బోట్ ఎక్కడానికి అయితే టికెట్స్ అయితే తీసుకుంటున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ఒక బోట్ అయితే ఎక్కాము.
ఓకే, వెళ్తున్నాం మనం వెళ్తున్నాం.
వెళ్తున్నా. ఫస్ట్ టైం బోట్ నేను.
మనం వెళ్తున్నామా?
పడుతుంది.
లేదండి.
మనం అయితే చూడండి నీళ్ళ వైపే చూస్తున్నాడు.
ఏ
కొంగ చూడు మనం పడుతుందిరా. చూడండి కొంగ
వెనకాల ఫ్రెండ్స్ ఇప్పుడైతే వెళ్ళైతే వచ్చాము, ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఎట్లా అనిపించింది లక్కీ?
సూపర్ అనిపించింది.
చూడండి ఇది కూడా బోటే,
చూడండి ఇది కూడా
ఇది కూడా బోటే, ఇది ఇంకా బాగా పెద్దది.
ఇదైతే ఇంకా పెద్దది అది. ఇగో ఇది ఇక్కడ స్పీడ్ బోటు ఇది.
ఇది కూడా బోటే కదా.
అది పెద్దది. అయితే మన వాళ్ళు స్పీడ్ బోట్ ఎక్కుతున్నారు. టికెట్స్ అయితే తీసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్పీడ్ బోట్ అయితే ఎక్కుతున్నా.
ఇప్పుడైతే ఓన్లీ వీళ్ళు 4 మెంబర్స్ వెళ్తున్నారు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్పీడ్ బోట్ అయితే ఎక్కినా. భయం అవుతుంది.
గట్టిగా పట్టుకోరు, ఏం కాదు,
పట్టుకోరి.
పడరు, ఏం కాదు, అటు ఇటు. ఎట్లా అనిపించింది మనం?
సూపర్.
మళ్ళా పోతావా?
కానీ భయపడ్డావేంద్రా?
పోతా పోతా.
కన్నుగానికి భయం అనిపించిందా?
అస్సలు భయమే అనిపించలే.
మస్తు అనిపించింది కదా. మీరు చిన్నోళ్ళు కదా, ఇంకా బాగా దింపలే.
బాగానే ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా బోటింగ్ అయితే అయిపోయింది. మేమైతే పైకి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడైతే మేమైతే వెళ్తాము ఇక.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే డైనోసార్ థీమ్ పార్క్ అయితే వచ్చాము.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే
కోమటిచెరువులోనే ఉంది ఇది కూడా.
అగో చూడండి ఇక్కడనే ఉంది డైనోసార్, మనకెళ్ళి అయితే చూస్తుంది. చూడండి
చాలా పెద్దగా ఉంది డైనోసార్.
మనం ఎట్లుంది, ఎగ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇక్కడ ఉన్నది బా.
అమ్మో, డైనోసార్ నా మీదకి వచ్చేస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే డైనోసార్ ఎగ్స్ అయితే ఉన్నాయి. చూడండి
అయిపోయినాయి వాటర్ బాటిల్.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే బొమ్మనైతుంది, చెట్టు బొమ్మ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే డైనోసార్ బోన్స్ అవుతున్నాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే ట్రైన్లోనైతే వెళ్తున్నాము. ఇక్కడనైతే డైనోసార్లు అయితే మన మీదకి వస్తాయట, చూద్దాం ఎలా వస్తాయో. ఓకే
అగ్గో
చూడండి, ఇక్కడనైతే ఒక డైనోసార్ అయితే కనిపించింది కదా. ఇక్కడనైతే ట్రైన్ అయితే ఆపిరు. పొదలో నుంచి అయితే ఒక డైనోసార్ అయితే వచ్చింది. ఏ డైనోసార్, నువ్వు నన్ను తింటావా? నేనే నిన్ను తింటా. ఇక్కడనైతే ప్రొజెక్టర్ అయితే ఉంది, అక్కడనైతే ప్రొజెక్టింగ్ అయితే చేస్తున్నారు చూడండి, ఒక గుహలాగా. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ఒకసారి వచ్చి చూడండి. ఇక్కడనైతే రియల్గా అనిపిస్తుంది నాకైతే, ప్రొజెక్టింగ్ అని తెలుసు కదా.
అంత చూడండి లావా మనం అదంతా ఏంటిదిరా. ప్రొజెక్టర్తో కింద మనకు లావాలా కనిపిస్తుంది. అది ప్రొజెక్టర్ నుంచి వచ్చే వీడియో. Dinosaur park.
చూడండి ఫ్రెండ్స్, ఇవైతే రోబో డైనోసార్లు ఎలా ఉన్నాయో చూశారు కదా, కదులుకుంటూ. చూడండి ఫ్రెండ్స్, అక్కడనైతే మళ్ళీ ప్రొజెక్షన్ అయితే చేస్తున్నారు చూడండి. ముంగట గుహలాగా ఎలా ఉందో ఒక డైనోసార్ అయితే వస్తుంది చూడండి. అగో వచ్చేసింది.
ఓ రా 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 రా.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే డైనోసార్ పార్క్ అయితే చూసాము. ఇప్పుడైతే అటు అయితే వెళ్తున్నాము.
ఎట్లా అనిపించింది మనం?
సూపర్.
ఎట్లున్నాయి?
మస్తున్నాయి.
టికెట్ రేట్ ఎంత?
50. ఇదే ఎంట్రన్స్ అయితే డైనోసార్ పార్క్ ఉంది. ఇప్పుడైతే మేమైతే అడ్వెంచర్ కాడికి అయితే వెళ్తున్నాము.